Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తుంటున్నాం. అందరూ కూడా బాగున్నారా? మరి యొక్క ఆశీర్వాదకరమైనటువంటి ఈ రోజున ప్రభు మనకు అనుగ్రహించి తన అద్భుతమైన ఆశీర్వాదకరమైన వాగ్దానం ఇచ్చి నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎంతమంది సిగ్గు అవమానం కలుగుతుందేమో నా చుట్టుపక్కల, నా రక్త సంబంధుల మధ్యలో, నా బంధువుల మధ్యలో, నా స్నేహితుల మధ్యలో అని తలస్తూ ఆలోచిస్తున్నారు. ఉద్యోగం రాకపోవడం ద్వారా సిగ్గు అవమానం, బిడ్డలకి ఇంకా వివాహం జరిగించలేదేంటి, నీ వయసు అయిపోతుంది, ఇంకెప్పుడు పిల్లలకి వివాహములు జరిగిస్తావు అన్న సిగ్గు అవమానాన్ని ఎదుర్కొంటానేమో అని కలవరపడుతున్నారా? వయసు అయిపోతుంది, పెళ్లి చేసుకొని చాలా సంవత్సరంలో, వివాహం అయి చాలా సంవత్సరంలో అవుతుంది, అయినా గర్భఫలం లేదు, మూడు బారిన జీవితం, సిగ్గు అవమానం. దేనిని బట్టి సిగ్గు అవమానం వస్తుంది అని తలంచుతున్నావు? నిశ్చయంగా ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నారు. మీరు సిగ్గుపడరు. నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని ఘనపరుస్తాడు, మీ తలను పైకెత్తుతాడు. అపోజినటువంటి పేతురు గారు వ్రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో ఈ విధంగా వాగ్దానం ఉన్నది. ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఏ మాత్రమును కూడా సిగ్గుపడడు. హల్లెలూయా. మీరు యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచినట్లయితే మీరు సిగ్గుపడరు, మీ తలలు పైకెత్తబడతాయి, మీరు ఘనముగా ఘనపరచబడతారు. నీ దేవుని మీద విశ్వాసం ఉంచు, తప్పక నా దేవుడి కార్యమును జరిగిస్తాడు, నా కుటుంబాన్ని కట్టుతాడు, నా భర్తను మారుస్తాడు, నా బిడ్డలకు వివాహములు దేవుడే జరిగిస్తాడు. ఆయన మీద నీ మనస్సు నుంచు, ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచు. నువ్వు విశ్వసించినట్లయితే తప్పక అద్భుతమైన కార్యం జరుగుతుంది. పరిస్థితులు ఎలా అయినా ఉండొచ్చు, నీ చేతిలో ఏ విధమైనటువంటి డబ్బులు ధనం లేకోకుండా ఖాళీ చేతులు, వట్టి చేతులతో ఉండొచ్చు. అయినప్పటికీ నేను విశ్వసించినట్లయితే అద్భుతము చేయను, అద్భుతము జరుగును. మీరు నమ్మిక ఉంచినట్లయితే, యేసు మీద మీరు నమ్మిక, యేసు మీద మీ విశ్వాసం ఉంచినట్లయితే తప్పక మీ జీవితంలో దేవుడు తన హస్తమును కదిలించి కార్యమును చేయబోతున్నాడు. మీరు సిగ్గుపడరు, అందరి ముందు కూడా మీరు ఘనపరచబడతారు, మీ తలలు పైకెత్తబడతాయి, ఆశీర్వదింపబడతారు. సిగ్గును గురించి తలంచకండి, అవమానం గురించి తలంచకండి. నిశ్చయముగా దేవుని గొప్ప కార్యములు మీ జీవితంలో జరగబోతున్నాయి. ప్రార్థిద్దాం, కళ్ళు మూసుకుందారా? యేసు క్రీస్తు ప్రభా, మీకు వందనములు. ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు విన్నారో, అయ్యా వారి జీవితంలో కార్యములు ఆలస్యం అవుతున్నాయి, అందరి మధ్యలో మేము సిగ్గుపడతామేమో, అవమానపరచబడతామేమో, హేళన చేయబడతామేమో, గేలి చేయబడతామేమో అని తలంచుతున్నారేమో. ప్రభా, వారి పట్ల మీరు కనికరము చూపండి. యేసయ్యా, వారి పట్ల మీరు జాలితో కదులుమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, నీ యందు వారు విశ్వాసం ఉంచుతుండగా, నీ యందే మేము నమ్మిక ఉంచుతుండగా, నీ హస్తములకే మా సమస్యలు అప్పగిస్తుండగా, ఇక మీ కార్యములు జరుగునుగాక, మీ అద్భుతములు జరుగునుగాక.
మీ కృపా హస్తము వారి పైకి చాపండి ప్రభా. కార్యములు చేయమని ప్రార్థిస్తున్నాను యేసు నామములో. ఈ సంవత్సరం ముగింపులో కల్లా అద్భుతమైన ఆనవాలు గుర్తు వారికి కనబడును గాక. నీ యందు విశ్వాసం ఉంచే మనసు, నీ యందు విశ్వాసం ఉంచే ఆత్మ వారిలో కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను. అవును ప్రభా, మేము సిగ్గుపడం. నీ యందు నమ్మిక ఉంచినట్లయితే, మీ యందు విశ్వాసం ఉంచినట్లయితే, నీ బిడ్డలుగా మమ్మల్ని మీరు సిగ్గుపడనివ్వరు ప్రభా, ఘనపరుస్తారు. నిశ్చయముగా మీ బిడ్డల తలను పైకెత్తండి, ఘనపరచుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. మీ తలలు పైకెత్తబడతాయి, మీరు ఆశీర్వదింపబడతారు. ముఖ్యమైనటువంటి ప్రకటన, వచ్చే మంగళవారం అనగా డిసెంబర్ 10వ తారీఖున సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు సికింద్రాబాద్లోని YMCA హాల్లో సెమీ క్రిస్టమస్ ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేస్తున్నాం. సో చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా సిద్ధపడి ఆత్మీయంగా పాల్గొనండి. ఆత్మీయమైనటువంటి శక్తివంతమైనటువంటి వర్తమానం, బలమైనటువంటి అభిషేకం విడుదల కాబోతున్నది. Thank you. God bless you. Praise the Lord.